ఆంధ్ర ప్రజలు మర్చిపోలేని రోజుది. అసెంబ్లీ సాక్షిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, నాటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు చేసిన శపథం అలాంటిది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత మళ్లీ తెరపైకి వచ్చింది. అసెంబ్లీ సాక్షిగా నా భార్యను అవమానించారు, నన్ను ఇష్టం వచ్చినట్లు దూషించారు, మళ్లీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతా. ఇది కౌరవ సభ, గౌరవ సభ కాదు. ఇలాంటి కౌరవ సభలో నేను ఉండను. ప్రజలందరూ నా అవమానాన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నా అంటూ అసెంబ్లీ నుంచి భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకున్నారు.
బయటికి వచ్చేశారు. చంద్రబాబు నాయుడు టీడీపీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో.
చేసిన శపథాన్ని మర్చిపోకుండా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. తాజాగా ఏపీ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడంతో తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు.
నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మీకు ఈ రోజే పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది. పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చేస్తా. మీ పతనం స్టార్ట్ అయింది. మీ పతనం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే మీ పతనం స్టార్ట్ అయింది.